హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా అత్తగారి కోసం దొండకాయ క్యారెట్ ఇగురు చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూడండి. ఒక అరకిలో దొండకాయలు తీసుకొని బారుగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఒక చిన్న సైజ్ క్యారెట్ ఇలా చాప్ చేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని కట్ చేసుకున్నాను. ఎండుమిర్చి తీసుకున్నాను టూ పీసెస్. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలో one table spoon oil oil వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ ఎండుమిర్చి వేసుకొని కొంచెం వేయించుకోవాలి, నల్లగా అవ్వకూడదు. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆ రెండు బాగా కలుపుకొని కొంచెం వేగనిచ్చాలి వేగనివ్వాలి. తర్వాత మనం చాప్ చేసుకున్న క్యారెట్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ క్యారెట్ కూడా వేసేసుకోవాలి. ఆ మూడు బాగా కలిపేసుకొని బాగా వేగనివ్వాలి. తర్వాత మనం కట్ చేసుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, అవి దొండకాయలు కూడా దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత పసుపు, ఉప్పు పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పచ్చి వాసన ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ పచ్చి వాసన అంతా పోవాలి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టేయాలి. ఒక లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి ఫ్రెండ్స్. తర్వాత మన దొండకాయ క్యారెట్ ఇగురు రెడీ.